Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
అమ్మా ముద్దుడుమా. డస్ట్బిన్ మా నా కొడుకు అన్నీ తెలుసు మా డస్ట్బిన్లో.
మహి
అక్కడంటే చూడు, అయితే డస్ట్బిన్ ఎక్కడుంది?
మహి
ఎక్కడుంది? అక్కడంటే చూడు మమ్మీకి. ఏ మమ్మీ,
ఊరు పోతున్నామని చెప్పు.
hello boy, Tamil Nadu, Salem district.
Hello boy Tamil Nadu Kerala district.
నేను మహి అయితే ఊరికి పోతున్నాము ఆంధ్రాకి. మా జర్నీ. వాళ్ళ డాడీ పోతున్నాడు మమ్మల్ని విడిచి, మేము ఒకటే జర్నీ చేస్తున్నాం. మహి వాళ్ళ డాడీ అయితే పోయినాడు మమ్మల్ని విడిచి, మేమిద్దరే జర్నీ చేస్తున్నాము. మహి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Salem junction, bye bye. Mahi చూడండి ఏం చేస్తున్నాడు. ఈడ ట్రైన్లో కొనలేమని చెప్పి ఇంట్లో అయితే తినరాలేదు. మార్నింగ్ చేసుకొచ్చిన చిత్రాన్నం బీట్రూట్ వేపుడు చూడండి మహి తింటున్నాడు. కంపార్ట్మెంట్ అంతా ఖాళీగా ఉంది. చాలా చాలా నాన్న చెప్పు నోట్తో. వద్దా? సరే.
హాయ్.
ఎన్నిసార్లు చెప్తావు హాయ్? మేమైతే గాలికి బాగా ఫుల్ వాన్లు అన్నీ చేస్తున్నాను కదా, అందుకే నేను సింపుల్గా రెడీ అయినాను. తలకు ఆయిల్ పెట్టుకున్నాను, ఎందుకంటే పోయినసారి మేము టెంపుల్ పోయినా, అందుకే బాగా ఆయిల్ పెట్టుకొని జడేసుకొని జర్నీ చేస్తున్నాను. సింపుల్గా అయితే రెడీ అయిపోయినాను. మా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.